హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే కొత్తిమీర పచ్చడి పెడుతున్నాను. ఇదైతే ఒక్కసారి పెట్టుకున్నామంటే నెల రోజులైతే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకొంచెం ఎక్కువ రోజులే ఉంటుంది. ఫస్ట్ అయితే నేను 20 రూపీస్ కట్ట పెద్ద కట్ట తీసుకున్నానండి. అదైతే అడుగు భాగం వరకు వేర్లు అవన్నీ ఉంటాయి కదా, అంతవరకు తీసేసుకొని మిగతా కాడలు అలాగే వదిలేసి నీట్గా కడిగి ఫ్యాన్ గాలికైతే ఆరపెట్టుకోవాలి. ఆరాక కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తరువాత బాండ్లు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకున్నాక ఆకుకు తగ్గట్టు మీకు కారానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే 9 మిరపకాయలు అయితే వేసుకున్నాను. అది వేగాక తీసేసుకొని మనం కొత్తిమీర ఆరాక కట్ చేసుకోవాలని చెప్పాను కదా, అవైతే కొత్తిమీర ముక్కలన్నీ దీంట్లో వేసేసుకొని సన్నపు సెగన వాడ్చుకోవాలండి, ఆ తడంతా ఆవిరయ్యేదాకా. ఈ లోపల మనం మిరపకాయలు కనుక చల్లారితే అవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొత్తిమీర వాడిపోయింది కదా, ఇప్పుడైతే అవి చల్లారినవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకునేసాక ఇప్పుడైతే కొత్తిమీర కాడలు ఉన్నాయి కదా మనం వాడ్చుకున్నవి, అవైతే మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి, మన టేస్ట్కి తగినంత. చింతపండు మాత్రం పీసులు అన్నీ తీసేసుకొని చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, ఆ సైజులో తీసుకొని చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బాండెట్లో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకునేసి తాళింపు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి 2 వేసుకున్నానండి, 1-2 వేసుకోవచ్చు. ఆ తర్వాత తెల్లబాయలు కూడా ఒక 4-5 రెబ్బలు అయితే వేసుకోవాలి. చెక్కు తీయనవసరం లేదు, మనం గట్టిగా ఒత్తుకొని నలగొట్టి వేసేసుకుంటే చాలు. ఈ తాళింపు పెట్టేసుకున్నాక మనం పచ్చడి ఉంది కదా మిక్సీ పట్టింది, అదైతే వేసుకొని వాడ్ చేసుకుంటే మన పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇదైతే ఒక నెల రోజులు మనం వాడుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగొచ్చింది, కరెక్ట్గా సరిపోయినాయండి ఉప్పు కారాలు కూడా. మీరు చేసుకొని ఉంటే ఓకే, చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇదైతే ఎక్కువ రోజులైతే నిలవ ఉండదండి, అందుకని మరీ ఎక్కువైతే పెట్టుకోవద్దు. ఒక కట్టమోయిన పెట్టుకున్నారంటే మనకు సరిపోతుంది. ఇలా వాడ్చుకునేసాక పూర్తిగా చల్లారనిచ్చి మీరు గాజు బాక్స్లో కానీ లేదంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్ లేదా చిన్న చిన్న జాడీలున్నా ఇలా అయితే నిల్వ చేసుకోవచ్చండి. వేడి తగ్గాక మాత్రమే మనం పెట్టుకోవాలి. ప్లాస్టిక్ బాటిల్ అయితే అసలు పెట్టుకోకూడదు, పూర్తిగా వేడి తగ్గాలండి. ఒకవేళ మీరు గోరువెచ్చగా జాడీల్లో అలా పెట్టుకున్నా చల్లారాక మాత్రమే మూత పెట్టుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.